AP మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ వైసీపీకి రాజీనామా చేసే ఛాన్స్ కనిపిస్తోంది. కాసేపట్లో రాజీనామా చేయనున్నట్లు తెలుస్తోంది. కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు అవంతి దూరంగా ఉంటున్నారు. జగన్ వ్యవహార శైలి, పార్టీ తీరు నచ్చకే రాజీనామాకు సిద్ధమైనట్లు సమాచారం. ఏపీ మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ వైసీపీకి రాజీనామా చేసే ఛాన్స్ కనిపిస్తోంది. ఇక కాసేపట్లోనే ఆయన రాజీనామా చేయనున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ హరీష్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ హరీష్, మరో వైసీపీ నేత అవంతి శ్రీనివాస్ పార్టీకి రాజీనామా చేయనున్నట్లు టాక్ నడుస్తోంది. అటు జగన్ వ్యవహార శైలి, పార్టీ తీరు నచ్చకే ఆయన రాజీనామా చేయబోతున్నట్టు తెలుస్తోంది. పూర్తిగా ఈ రాజీనామాకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి హరీష్?
పవన్, అవంతి శ్రీనివాస్ గత ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్ల కాలంలో చాలా కీలకంగా వ్యవహరించారు. ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి నాయకుడిగా ఆయన మూడు రాజధానులకు సంబంధించినటువంటి అంశంలో కూడా చాలా కీలకంగా వ్యవహరించి విశాఖ రాజధానికి సంబంధించినటువంటి అంశం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో తెర మీదకు వచ్చిన సమయంలో పూర్తిగా మూడు రాజధానులకు అనుకూలంగా విస్తృతంగా కార్యక్రమాలు కూడా నిర్వహించారు. జగన్ కి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన పార్టీని వీడి బయటకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంతకుముందు కూడా ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వంతో కూడా టచ్ లో ఉన్నారని చెప్పి కూడా ఒక ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే కనుక అవంతి శ్రీనివాస్ కి సంబంధించినటువంటి నాయకత్వం, అదేవిధంగా ఆయనకు సంబంధించినటువంటి అనుచరగణం అంతా కూడా ప్రస్తుతం పార్టీ మారేటువంటి అంశం పైన ఎక్కువగా ఫోకస్ పెట్టారు. సో అందులో భాగంగానే ఆయన కొద్ది కొద్ది రోజులుగా కూడా అవంతి శ్రీనివాస్ జగన్ కి పార్టీ కార్యకలాపాలకి దూరంగా ఉంటున్నారు. అందులో భాగంగానే ఆయనకి పలు దఫాలుగా జగన్ నుంచి ఇంకా పార్టీ కార్యాలయం, కేంద్ర కార్యాలయం నుంచి ఫోన్లు వెళ్ళినప్పటికీ కూడా ఆయన స్పందించలేదు. దీంతో ఆయన కార్యకలాపాలకి పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వానికి దూరంగా ఉంటున్నారు. ఈ రోజు మరి కాసేపట్లో ఆయన మీడియా ముఖంగా కూడా తన రాజీనామాకు సంబంధించినటువంటి అంశాన్ని విశాఖ కేంద్రంగా వెల్లడించేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం కూడా ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నాయకత్వం అంతా కూడా ఒక్కొక్కరుగా బయటకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. Pavan.
Right Harish, thank you.